Hello friends, welcome back to my channel అండి. సో ఈరోజు అయితే నా hair గురించి చెప్పాలని అనుకుంటున్నానండి. సో నా hair అయితే చాలా పెద్దగా ఉండేదండి అప్పుడు. సో డెలివరీ అయిన తర్వాత కూడా మస్తు hair అనేది ఊడిపోయింది. ఇప్పుడైతే నేను నా hair కి ఎలా కేర్ చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. సో నార్మల్గా పారాషూట్ కొబ్బరి నూనె అనేది తీసుకుంటానండి ఇప్పుడు నేను. సో దీనికి రెండు వైటమిన్ ఈ క్యాప్సూల్ అనేది వేసుకుంటాను. అయిపోయింది కాబట్టి ఒక్కటే ఉంది, ఒకటైతే వేసుకుంటున్నాను. సో నా hair కి ఎంత కావాలన్నీ అంత తీసుకున్నా ఆయిల్ అయితే. సో నేను అప్పుడైతే పిచ్చి పిచ్చిగా వేరే వేరేవన్నీ పెట్టేదానండి. దానివల్ల నా hair అయితే ఎలా అంటే ఆకులు ఎలా రాలిపోతాయి అలా రాలిపోయేటివి అన్నమాట నా hair మొత్తము. సో నాకు ఎక్కడ ఒకసారి ఎక్కడ గుండె అయిపోతుంది కూడా అనిపించింది అట్లా. సో అందుకోసం ఇక్కడ నేను ఒకటి ఇప్పుడు సద్యానికి అయితే ఒకటే ఉందండి, ఒకటి వేసుకుంటున్నాను. సో వైటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి, మనకు కోకోనట్ ఆయిల్ మా hair కి ఎంత కావాలనేసి అంత అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని లైట్గా నేను వేడి చేసుకుంటానండి. ఆయిల్ డబల్ బాయిల్ మెథడ్లో ఆయిల్ హీట్ చేసుకోవచ్చు అండి. నేను డైరెక్ట్గా అయితే చేసుకుంటున్నాను. సో కొద్దిగా హీట్ అయితే చాలండి. సో ఇది నేను టూ మంత్స్ నుంచి వాడుతున్నానండి. నా hair ఇప్పుడు రాలడం అయితే కొద్దిగా తక్కువ అయిపోయింది. కొద్దిగా ఏందండి, బాగానే తక్కువ అయిపోయింది రాలడం అయితే. సో ఎక్కడ ఒక పది అంతే రాలుతున్నాయి అంతే. అప్పుడైతే ఒక పిడికె నిండా రాలిపోయేటివి. సో చాలా అంటే చాలా ఏడుపు బాధ వేసేస్తుంది అప్పుడు. hair చాలా పెద్దగా ఉండే, నేనే కట్ చేసుకున్నానండి. చాలా పెద్దగా ఉన్న hair అయితే షార్ట్ hair అయిపోయింది ఇప్పుడు. సో ఇది ఇప్పుడు నేను చల్లారనిస్తానండి. చల్లారిన తర్వాత hair కి అయితే అప్లై చేసుకుంటాను. ఇప్పుడు ప్రశాంతంగా బయట కూర్చొని అయితే hair కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి నేను. సో చాలా లాంగ్ ఇలా కూర్చుంటే కింద నా hair అనేది పడేదండి అప్పుడు. సో ఇప్పుడైతే ఇంత అయిపోయింది. ఎందుకంటే నేను నాది hair పెద్దగా ఉన్నప్పుడు కొద్దిగా hair అనేది ఊడిపోయిన తర్వాత చాలా సన్నగా అయిపోయిందండి hair. లాంగ్ ఉండేది, సన్నగా అయిపోయింది. అయితే ఏమైంది, నేను మా అక్క వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సో బ్యూటీ పార్లర్కి ఒక్కదాన్ని వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఆమెకు నేను నా hair ఎంతవరకు సన్నగా ఉందో అంత కట్ చేయని చెప్తే ఆమె ఫుల్ అంత కట్ చేసేసిందండి. కింద మొత్తం నా hair హాఫ్ పడింది. సో నేనైతే షాక్ అయిన, ఏంటి ఇంత ఆమె hair అనేది కట్ చేసిందని. సో ఇంటికి వెళ్తే మా అమ్మ తిట్టింది, మా అక్క వాళ్ళు తిట్టారండి. మా అక్క వాళ్ళకన్నా మా అమ్మ అయితే రోజు తిట్టేదండి నాకు. సో మా అమ్మనే hair లాంగ్ ఉన్నప్పుడు మా అమ్మనే తలస్నానం అయితే చేపించేది అప్పుడు నాకు. సో ఇప్పుడు నేను ఆయిల్ అయితే ఇలా అప్లై చే అప్లై చేసుకుంటున్నానండి. మొత్తము స్కాల్ప్కి అయితే బాగా అప్లై చేసుకుంటున్నాను. సో ఇలా చేసుకొని ఒక రోజైనా రెండు రోజులు అయితే అలాగే ఉంచుకుంటానండి. ఒక్కోసారి అయితే నైట్ అప్లై చేసుకున్న తర్వాత మార్నింగ్ స్నానం చేసుకుంటాను, తల స్నానము. ఒక్కోసారి కుదరకపోతే మళ్ళీ మార్నింగ్ అయితే చేసుకుంటానండి. ఒక్కొక్క రో రెండు రోజులు అయితే అలానే ఉంటుంది. సో అలా మొత్తం అయితే అప్లై చేసిన తర్వాత కొద్దిగా ఇలా మనం మసాజ్ చేసుకోవాలండి.
బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. అందుకోసమే ఇలా చేసుకుంటున్నాను. మసాజ్ కూడా చేస్తాను ఒక. సో తలస్నానం చేసినప్పుడు నేను షాంపూలు అయితే వాడట్లేదండి, ఇప్పుడు సోప్ అయితే వాడుతున్నాను. సీకేకాయ సోప్ అని ఉంటుంది, సో ఆ సోపే వాడుతున్నాను ఇప్పుడు. అప్పుడైతే పిచ్చి పిచ్చిగా ఏది దొరికితే అది వాడేదాన్ని అన్నమాట. Clinic Plus, Chik shampoo, so Bajaj almond drops, అలా అశ్విని, మొత్తం ఎన్ని ఆయిల్స్ ఉంటే అన్నీ అప్లై చేసేదాన్ని. హెయిర్ రాలిపోయేది తక్కువ అవుతుందేమో అన్న అన్న ఒక ఆశతోని. కాకపోతే ఇంకింత hair అనేది ఊడిపోయేది. అందుకోసం ఇప్పుడు ఒకటే వాడుతున్నానండి, కోకోనట్ ఆయిల్. సో vitamin capsule ఒకటి వేసుకుంటాను, రెండు వేసుకుంటాను. ఈరోజు ఒకటే ఉంది కాబట్టి ఒకటి వేసుకుంటాను. ఇలా వేసుకొని అప్లై చేసుకున్న తర్వాత బాగా దూకుని ఒక జుట్టు అయితే వేసుకుంటానండి. నేను పైన కట్టుకుంటే నాకు పడుకునేటప్పుడు ఇబ్బంది అవుతుందండి, తల అనేది తలనొప్పి వస్తుంది. అందుకోసమే నేను ఇక్కడ జడనే వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ మంత్ అవుతుంది ఇలా జడ వేసుకొని పడుకుంటే నాకు మెళ్ళు పట్టుకుంటాయి అంటారు కదండి, నాకు మెళ్ళు మొత్తం అనేది నొప్పిలేస్తున్నాయి. అందుకోసమే జడ అయితే వేసుకుంటున్నాను. సో ఇలా అప్లై చేసుకొని నేను బాగా టైట్గా జడ అయితే వేసుకుంటానండి. సో వేసుకొని మళ్ళీ మార్నింగ్ తలస్నానం చేసుకుంటున్నాను. ఇప్పుడు అందుకోసమే ఇప్పుడు నా hair అయితే చాలా వరకు అయితే రాలిపోవడం అయితే తక్కువైంది. నా hair అయితే ఎలా ఊడిపోయింది అనేది కూడా మీకు చూపిస్తాను. ఎంత hair వెంట్రుకలు వేసి కూడా కొన్ని సామాన్లు కూడా తీసుకున్నానండి. తీసుకున్నా కూడా నా hair ఎంత ఉంది అనేది మీకు చూపిస్తాను. ఇలా టైట్గా అయితే జడ వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అని వేసుకుంటానండి. సో వేసుకొని మళ్ళీ మార్నింగ్ లేకపోతే టూ డేస్ కన్నా తల స్నానం చేసుకుంటాను. సో ఇప్పుడైతే కంప్లీట్గా హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గిందండి. ఇక చూసారు కదా, ఇంతే అయితే వస్తుంది. అప్పుడైతే ఇంత వచ్చేదండి, ఒక చేయి నిండా hair అయితే ఊడిపోయేదన్నమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి నా hair. ఇది ఒక ఫైవ్ మంత్ సిక్స్ మంత్ అనుకోండి, అంత లోపల ఇంత hair అయితే పోయింది చూడండి. ఆ hair కూడా నేను ఇలా గట్టిగా కట్టానండి, చుట్టు చుట్టేసి. మీరు చూడొచ్చు ఎంత టైట్గా కట్టాను. ఊడిపోయినప్పుడు అలా ఇలా టైట్గా కట్టి పెట్టేదాన్ని. అది లూజ్ చేస్తే చాలా వరకు ఇంత ఇంత అయిపోతుంది hair. సో చూడండి ఎంత టైట్గా కట్టి ఇలా పెట్టాను అన్నమాట. Six month five month hair అండి, చాలా అంటే చాలా ఊడిపోయేది, ఇంత సన్నగా అయిపోయింది జుట్టు మొత్తం. అందుకోసమే ఇక్కడ ఇప్పుడైతే నేను ఒకటే ఆయిల్ అనేది కంటిన్యూగా వాడుతున్నానండి. ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది అలా వాడుతున్నాను. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గింది. సో చూసారు కదా ఎంత hair ఉందో, దాన్ని చూస్తే నాకైతే ఏడుపు వస్తుందండి ఒక్కోసారి. సో మా అమ్మ అయితే నా hair చూసినప్పుడల్లా తిడుతుంది, ఫస్ట్ లాంగ్ hair అనేది కట్ చేసుకొని ఇంత తెచ్చుకున్నావు నువ్వని. సో చూడండి ఎంత ఉంది hair. చాలా ఇట్లా అంటే నేను చాలా టైట్గా కట్టి పెట్టేదానండి hair ఒక కవర్లో.
ఎంతైతే hair నాదే చూడండి ఒక్కదందే. సో ఇక్కడైతే నేను ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత అక్షయ్కి అయితే అన్నం తినిపిస్తున్నాను. ఇక్కడ పైకి వచ్చాను, వానికి అన్నం తినిపిస్తున్నాను. వాడు అన్నం తినాలంటే టూ అవర్స్ అయితే మినిమం అవుతుందండి టైము. అందుకోసం ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి వానికి అన్నం తినిపిస్తున్నాను. సో చాలా వరకు లేట్ అవుతుందండి నాకు వానికి అన్నం తినిపించాలంటే, ఇది ఒక చాలా నాకు పని. సో చూడండి జుట్టు అయితే ఇంత సన్నగా అయిపోయిందండి. చాలా దొడ్డుగా ఉండేది, చిన్నగా ఉన్న పర్లేదు దొడ్డుగా ఉండే. సో ఇక్కడిక్కడ చాలా ఊడిపోయింది, అన్నీ వాడుతున్నాను కాబట్టి ఊడిపోయింది అనమాట. ఇప్పుడు అందుకే ఒకటే ఆయిల్ అనేది వాడుతున్నాను, ఒకటే సోప్ వాడుతున్నాను. సో అందుకే ఇప్పుడు చాలా వరకు తగ్గింది హెయిర్ ఫాల్ అనేది నాకు. సో అక్షయ్ అయితే ఆడుకుంటున్నాడు అని వానికి అన్నం తినిపించాలంటే టూ అవర్స్ అయితే పడుతుంది. ఇప్పుడు కూడా షాంపూలు అయితే వాడట్లేదండి, షీకాకాయ సోపే వాడుతున్నాను. సో ఆ షీకాకాయ సోప్ వాడినప్పుడల్లా మనకు ఆయిల్ అప్లై చేసినప్పుడు తొందరగా అయితే పోదండి. షాంపూలు అయితే మనకు తొందరగా ఆయిల్ అనేది పోతుంది. ఆ సోపుకి అయితే ఒక టూ త్రీ టైమ్స్ పెడితే అప్పుడు మనకు ఆయిల్ అనేది రిమూవ్ అవుతుంది. సో కష్టమవుతుంది కొద్దిగా. సో ఈరోజు వీడియో ఎంతేనండి. ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ కూడా.